QR కోడ్ ఉండే పాస్ పుస్తకాల ద్వారా ప్రతి భూమికి సంబంధించిన సమగ్ర సమాచారం ఉండేలా చర్యలు తీసుకోవాలని ముఖ్యమంత్రి చంద్రబాబు అధికారుల్ని ఆదేశించారు. ఆగస్టు 15 నుంచి పండుగ వాతావరణంలో ఉచితంగా పాస్ పుస్తకాల పంపిణీ చేపట్టాలని నిర్ణయించారు. ఫ్రీ హోల్డ్ భూములు సహా ఇతరత్రా మెజారిటీ రెవెన్యూ సమస్యలపై అక్టోబర్ 2వ తేదీలోగా పరిష్కారం చూపాలని ముఖ్యమంత్రి స్పష్టం చేశారు.
అమరావతి సచివాలయంలో రెవెన్యూ శాఖపై సీఎం చంద్రబాబు ఉన్నతస్థాయి సమీక్ష నిర్వహించారు. పేదల భూ సమస్యల పరిష్కారానికి 10 అంశాలపై సుదీర్ఘంగా చర్చించారు. 10 లక్షల విలువైన వారసత్వంగా వచ్చే భూములకు సంబంధించిన సెక్షన్ సర్టిఫికెట్లు గ్రామ సచివాలయంలోనే 100 రూపాయలు చెల్లించి పొందే విధంగా వెసులుబాటు కల్పించాలని నిర్ణయించారు. 10 లక్షలు పైబడిన భూములకు 1000 చెల్లించి సెక్షన్ సర్టిఫికెట్ తీసుకునే చర్యలు చేపట్టాలన్నారు. కుల ధృవీకరణ పత్రాలను ఆగస్టు 2వ తేదీలోగా మంజూరు చేయాలని ఆదేశించారు. డిసెంబర్ 2027 నాటికి రాష్ట్ర వ్యాప్తంగా భూముల రీసర్వే పూర్తి చేయనున్నట్లు తెలిపిన మంత్రి అనగాని సత్యప్రసాద్ ప్రతి 250 ఎకరాలను ఓ బ్లాక్గా తీసుకుని రీసర్వేను పారదర్శకంగా చేస్తున్నట్లు చెప్పారు.
అద్భుతమైన పాస్బుక్ కూడా తెస్తా ఉన్నాం. ఈ పాస్బుక్ కూడా దాంట్లో QR కోడ్ ఉంటుంది, మ్యాప్ ఉంటుంది, అన్నీ ఉంటాయి. ఈ QR కోడ్ కొడితే పాలకొల్లులో ఉండొచ్చు, లేకపోతే విశాఖపట్నంలో ఉండొచ్చు, లేదా ఎక్కడ ఉండొచ్చు. ఆ QR కొడితే ఆ భూమికి డైరెక్షన్, అది ఎంత ఎలా షేప్ లో ఉంది, ఎంత ఉంది అనేది కూడా వచ్చే విధంగా చేస్తా ఉన్నారు. అలాగే ఒక ఆధార్ నంబర్ కొడితే అతనికి ఎన్ని భూములు ఉన్నాయి, ఎక్కడ ఉన్నాయి అనేది కూడా లింక్ తెచ్చే విధంగా కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా సూచించారు. క్వాలిటీ పాస్బుక్ ఉచితంగా కూడా ఇవ్వబోతా ఉన్నాం. ఏదైతే 21 కోటి మంది గతంలో ఇచ్చినారో వాళ్ళందరికీ కూడా ఆగస్టు 15 ఒక పండగ వాతావరణంలో ఈ పాస్బుక్ అందరికీ కూడా ఇవ్వబోతా ఉన్నాం. ఈ పాస్బుక్ కి బ్యాంక్ లోన్ కి ఎక్కడ సంబంధం లేదు. ఒక అపోహలో ఉన్నారు. బ్యాంకర్స్ కి ఆన్లైన్ లో కనపడితే వాళ్ళు ఇస్తారు తప్ప ఎక్కడ కూడా పాస్బుక్ అనేది కంపల్సరీ అనేది ఏ బ్యాంకర్ కూడా పెట్టట్లేను అని కూడా నేను తెలియజేస్తాను. 27 డిసెంబర్ నాటికి ఈ రాష్ట్రంలో రీసర్వే అనేది పూర్తయి అన్ని గ్రీవెన్సెస్ కూడా సాల్వ్ చేసి ఒక అద్భుతమైనటువంటి రెవెన్యూ వ్యవస్థను తీసుకురమ్మని చెప్పేసి కూడా చెప్పారు. ఫ్రీ హోల్డ్ అనేది పేదలకి లబ్ధి పొందాలి, దాన్ని ఇంకా దాన్ని మంచి రూపకల్పన చేస్తే బాగుంటుంది. 10 క్లాసిఫికేషన్స్ మేము గమనించాము, ఎన్నెన్ని ఎకరాలు ఉన్నాయి, ఏమున్నాయని. వీటిపైన కూడా మరి ఒక 2-3 మీటింగ్లు కూడా కంపల్సరీ కావాలని కూడా చెప్పాము. అక్టోబర్ 2 కల్లా గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకురమ్మని ఆ రోజు డిసైడ్ చేద్దామని చెప్పారు.
ప్రైవేటు భూములు, ప్రభుత్వ భూములు ఇలా వివిధ రకాల భూములకు ఒక్కో రంగు కేటాయించి సులభతరంగా గుర్తించే ప్రక్రియ తీసుకొస్తామని మంత్రి అనగాని సత్యప్రసాద్ వెల్లడించారు. పేదలకు లబ్ధి జరిగేలా ఫ్రీ హోల్డ్ భూముల అంశం ఉండాలని సీఎం తేల్చి చెప్పారన్నారు. శ్మశాన వాటికల నిర్మాణానికి 138 కోట్ల విడుదలకు సీఎం ఆమోదం తెలిపారన్నారు. సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా వచ్చే ఫిర్యాదుల కోసం ప్రత్యేక డ్రైవ్ చేపట్టి పరిష్కరిస్తామన్నారు. గత పాలకులు రెవెన్యూ వ్యవస్థని ఆర్థిక వనరుగా చూసి భూములు అన్యాక్రాంతం చేశారని అనగాని ఆరోపించారు.
ప్రతి పేదవాడికి కూడా నివాసయోగ్యమైనటువంటి ఇల్లు ఉండాలి. రూరల్ ప్రాంతంలో 3 సెంట్లు ఉండాలా, అర్బన్ ప్రాంతంలో 2 సెంట్లు ఉండాలా. అర్బన్లో మన టిడ్కో ద్వారా మంచి అవకాశం కల్పించాలి. 2 సంవత్సరాల లోపల ప్రతి ఒక్కరి దగ్గర కూడా మనకి ఇళ్ల స్థలాలు ఉండాలి. 3 సంవత్సరాల్లో ఇల్లు కూడా ఉండాలని చెప్పే ఒక డైరెక్షన్ కూడా ఇవ్వడం జరిగింది. ఈ రోజు జర్నలిస్ట్ సోదరులకు కూడా ఇస్తా అన్నారు. లీగల్ హ్యాజిల్స్ ఉన్నాయి, దానిపైన కూడా జియోఎం ఇవాళ ఇవ్వడం జరిగింది. దాదాపుగా 4 లక్షల 63,000 పైచిలుకు గ్రీవెన్స్ ఈ 1 ఇయర్లో వచ్చినాయి. దాంట్లో 3,99,000 పూర్తిగా పరిష్కరించడం జరిగింది. మిగతా అన్ని కూడా అంటే త్వరలో మేము పరిష్కరించబోతా ఉన్నాం. రాబోయే రోజుల్లో కూడా భూ వివాదాలు అలాగే భూ సమస్యలన్నీ కూడా ఏదైతే ఆధార్ లింకు, సర్వే నంబర్ లింక్తో సహా ఈ సర్వే నంబర్ నొక్కితే ఈ సర్వే నంబర్లో ఈ భూమి ఎవరిది, ఎందుకు ఉంది, లేదా ఏ వివాదం ఉంది అన్ని కూడా వచ్చే విధంగా కూడా మేము ఒక ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ టెక్నాలజీ అంతా కూడా వాడి ఒక అందరు కూడా ఒక వే ఫార్వర్డ్ కూడా పెట్టుకుని మేము ముందుకు వెళ్తా ఉన్నాం.
అభ్యంతరం లేని నివాస స్థలాలకు డిసెంబర్లోగా క్రమబద్ధీకరణ పూర్తి చేయాలని సీఎం నిర్దేశించారు. ప్రోటోకాల్ విధుల నుంచి రెవెన్యూ సిబ్బందికి మినహాయించి ఏ మంత్రి పర్యటనకు వెళితే ఆ శాఖ అధికారులే వెళ్లేలా ఆదేశాలు జారీ చేశారు. రీసర్వే పూర్తయ్యే వరకు గ్రామ, వార్డు సచివాలయాల్లో సర్వేయర్లను యథావిధిగా కొనసాగించాలని ఆదేశించారు. నాలా చట్టం రద్దుకు అవసరమైన కసరత్తు పూర్తి చేసి కేబినెట్ ముందుకు తీసుకురావాలని స్పష్టం చేశారు.